ఆవాహనం సమర్పయామి. శ్రియే జాతశ్రియ ఆనిర్యాయ శ్రీం వయోజద్రభ్యో దదాతి శ్రియం వసానా అమృతత్తమాయన్ భవ సత్యసమిదాపద్రోహో శ్రీమావాహయామి దుర్గీమావాహయామి పవిత్రీమావాహయామి ప్రమోదాయనీమావాహ రుక్మిణీదేవీమావాహయామి. రుక్మిణీదేవ్యై నమః. ఆవాహనాంతరశుద్ధాచం వస్త్రార్థం అక్షతాని సమర్పయామి. అలంకరణార్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం ఇమే గంధాశ్రవణో దివ్యగంధా దివాసితాः పూతా బ్రహ్మవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిः దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. ప్రతిగృహ్యతాం స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. దేవశ్రీమే ధియో యో న ప్రచోదయాత్మాపో జ్యోతిర్ధామృతం బ్రహ్మభోర్భవస్వరం స్వామినే నమః. కదలీ ఫలఫలోపహారాన్ని వేర్యం అర్ఘ్యపాద్య ఆచమనీయం సమర్ప సత్యామనసోమయస్తు ఏ రామాయ అంగలవచనా విశ్వే దేవాసో అదివోచతా మే దేవీ శరణేరుణృణో విశ్వే దేవాసేతేరయతుమః అస్మై ప్రజామాధేనవ సంత్వేగాజ శతం జాయత జీత ప్రజాస్మరాదిశ్యేమామే కృష్ణగాధేనవ సంతు అదితేన మన్యస్వ అనుపతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ సోమాయ సత్యశోమా అభ్యాస్వః ప్రజాదే స్వ ఇంద్రాయ స్వసుప్తే స్వమృతే స్వరుద్రే స్వః స్పృశ్య శ్రీమహాష్టమే స్వాహ బృహస్పతే స్వాహ మిత్రాయ స్వాహ వరుణాయ స్వాదిత్యే స్వస్తిభ్యాస్తపూర్తి కృష్ణాయ స్వాహ సభ్యజ్ఞాయ స్వాజేశ్వే ఏభ్యో దేవేభ్య సర్వదేవేభ్య స్వాహ. ఓం భూ స్వాహ భూ స్వాహ స్వ స్వాహ భూర్భువ స్వ స్వాహ. అదితేర్నమగుస్తాః హృదేర్నమగుస్తాః సరస్వతేర్నమగుస్తాః దేవసోయిదప్రాసావి అగ్నిప్రతిష్టాం సర్వనాథ దేవాది తద్వైష్ణవం మోష్య అదితేన మన్యస్వ అనుపతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవ పూజాం సమర్పయామి. దేవతాయ సర్వోపచార పూజాం సమర్పయామి.
కార్యక్రమం చేసుకున్నాము. తర్వాత ఏంటంటే అంకురార్పణ అంటే నవధాన్యాలన్నీ వేసి దాన్ని 5 రోజులు కూడా ఉంచి దాన్ని ఒక మట్టి తీసుకొచ్చి ఆ మట్టితో పూజ చేసి అలాగే దాంట్లో మనము నవధాన్యాలు వేసి ఆవు పాలేసి విత్తనాలన్నీ కూడా వేసి ఉంచాము. అవి అంకురాలు అంటారు వాటిని. అలాగే స్వామివారికి కళ్యాణ మహోత్సవం సందర్భంగా కంకణ ధారణ అంటే మనం అందరం కూడా ఏ కార్యక్రమం చేసుకున్నా కంకణం అనేది కట్టుకుంటాం అన్నమాట. అది ఎందుకు కట్టుకోవాలంటే ఆశౌచ దోష నివారణ సిద్ధ్యర్థం అంటే మనకు ఆశౌచాలు కానీ ఎవరైనా ముట్టుకోవడం వాళ్ళని ముట్టుకోవడం కానీ అట్లాంటి దోషాలు ఏమైనా ఉంటే పోవాలని కంకణ ధారణ కార్యక్రమం చేసుకుంటాం. అలాగే తర్వాత ఏంటంటే ధ్వజ ప్రతిష్ట అంటారు దాన్ని. ఆయన చూడాలి, గరుత్మంతుడు ఉన్నాడు. మనందరం కూడా మన ఊర్లో స్వామివారి కళ్యాణం జరుగుతుంది, మనమే వచ్చాము అనుకుంటాం. కానీ గరుత్మంతుడు ఎందుకు చేస్తారంటే అలా పైకి విష్ణు యొక్క అంటే విష్ణాలయాల్లో అన్ని చోట్ల కూడా గరుత్మంతుడు అంటే ఎవరు వాహనం అయితే వాళ్ళు ఉంటారనమాట. అందుకని చెప్పి ఏంటంటే గరుత్మంతుడిని గాల్లో ఎగరేస్తే ఆయన ఏంటంటే అన్ని దేవతలకి కూడా మా ఆరుళ్ళ గ్రామంలో మా వేణుగోపాల సకల దేవతలందరూ కూడా విచ్చేసి ఆ కళ్యాణాన్ని తిలకించి మా గ్రామ భక్తులందరికీ కూడా ఆ వేణుగోపాల స్వామి యొక్క అనుగ్రహం కల్పించాలని చెప్పి గరుత్మంతుడిని మనము అలా ధ్వజదండం మీద ధ్వజస్తంభం మీద ఎగరేస్తాం అనమాట. అందుకని ఆయన ఊరు మన సకల దేవతలందరినీ కూడా పిలుచుకుని వచ్చి మన కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు కూడా కలగకుండా ఉండాలని ఆయన గరుత్మంతుడు అలా చూసుకుంటూ ఉంటాడనమాట. సర్వరక్షణార్థం అంటే ఏ కార్యక్రమాల్లో ఎటువంటి దోషాలు కూడా జరగకుండా ఉండాలి. అలాగే మేము తలపెట్టిన 5 రోజుల కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరగాలని చెప్పి ఆ గరుత్మంతుడిని మనం అలా ప్రతిష్ఠ చేస్తాం అనమాట. అలాగా ధ్వజస్తంభం దగ్గర ఈ 5 రోజులు కూడా ఆ గరుత్మంతుడు అలాగే అందరి దేవతల్ని పిలిచి ఎటు ఆయన దగ్గరికి ఎవరు కనబడితే వాళ్ళందరినీ పిలుచుకుని వస్తూ ఉంటారంట. ఏ రోజుకి ఆ రోజు స్వామివారికి విశేష పూజలన్నీ జరుగుతున్నాయి, 5 రోజుల నుంచి కళ్యాణం చేస్తున్నాము అని చెప్పి అందరినీ పిలుచుకొస్తూ ఉంటారంట. అందుకని చెప్పి 5 రోజులు కూడా ఆ గరుత్మంతుడిని ధ్వజస్తంభం మీద అలాగే ఉంచుతాం. అలాగే ఈ 4 రోజులు అయిపోయిన తర్వాత 5వ రోజు మనము అవభృత స్నానం అంటే చక్ర స్నానం చేస్తాం. చక్ర స్నానం చేసేటప్పుడు ఏంటంటే ఆ గరుత్మంతుడు అందరినీ పిలుచుకొచ్చిన దేవతలందరూ కూడా కలిసి నదీ తీరము అంటే నదులు అంటే మనకు ఉన్నాయి కదా, కృష్ణా గోదావరి ఇవన్నీ కూడా, అవన్నీ కూడా మన నదులు ఇక్కడ దగ్గరలో లేవు కాబట్టి మనకు ఇక్కడ ఉన్న కాలువలు ఏవైతే ప్రవాహంగా ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి జీవనది అంటారనమాట. అంటే ప్రవహించే వాటిని జీవనదులు అంటారు. ఆ నీళ్లు ప్రవహించే చోట ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనము చక్ర స్నానం చేసి మనకు ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా కల్పించాలని వేణుగోపాల స్వామిని నమస్కరించుకుని చక్ర స్నాన కార్యక్రమం చేసుకుని వచ్చిన తర్వాత ఆ ధ్వజదండాన్ని గరుత్మంతుని కిందకి దింపేసి ఆయనకు హారతి అన్నీ ఇచ్చి మళ్ళీ బలిహరణం అంతా వేసి స్వామివారికి నైవేద్యం చేసి తర్వాత ఆ గరుత్మంతుని ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే పంపిస్తాం అనమాట. ఈ 5 రోజులు కూడా ఆయన అలాగే ఉంటారు. అలాగే తర్వాత ఏంటంటే పూర్ణాహుతి. పూర్ణాహుతి చేసేసి ఆ భస్మాన్ని మనందరం కూడా తిలకిస్తే మనకు ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయి అన్నమాట. అలాగే ఇది అయిన తర్వాత ఏంటంటే స్వామివారి కళ్యాణంలోకి మళ్ళీ పాల్గొంటా ఉంటారు అందరూ. అందుకని అందరూ కూడా గోవిందనామ సంకీర్తన చెప్పండి. గోవిందా గోవిందా ధాత్రీరమణ గోవిందా.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ పూర్ణమాదిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సప్తతే అగ్నిసమిదః సప్త జిహ్వా సప్తర్షయः సప్తదామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయత్తయాని రాపృణస్వాకృతేన స్వాహా. రుక్మిణీచమాసమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవతా ప్రీత్యర్థం లగ్నహోరాత్రేకాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకాः నిరంతరమనుకూలాः శుభే శోభనా సర్వే గ్రహాసుర.
మాతృవంశానం అంటే మన తల్లిగారి యొక్క వంశం 10 తరాలు, దశ పూర్వేషాం దశ అపరేషాం, వాళ్ళ యొక్క 10 తరాల వెనక్కి 10 తరాల తర్వాత కూడా కన్యాదానం చేయటం వల్ల ఫలితం మనకు వస్తుందంట. అంటే 21 తరాలు మనతో కలిపి. ఎందుకనంటే అది ఈ కన్యాదానం చేయటం వల్ల మన పితృదేవతలందరూ కూడా తృప్తి చెందుతారంట. ఇందా చెప్పాను చూడండి, అతల వితల సుతల రసాతల మహాతల పాతాళాఖ్య. మనం భూలోకంలో ఉన్నాం కదా, మన పైన 7 లోకాలు ఉన్నాయంట. అలాగే మన కింద 7 లోకాలు ఉన్నాయంట. 7 7 14, మనం ఉన్నది భూలోకం. మొత్తం 15 లోకాలు ఉన్నాయంట ఈ ప్రపంచం మొత్తం మీద.
మనకు తెలుసున్నది ఏంటి? భూలోకం ఒకటే, ఇది ఒకటే అనుకుంటాం. కానీ 15 లోకాలు ఉన్నాయి. ఈ లోకంలో అంతా కూడా ఎక్కడ తిరిగినా సరే కన్యాదానం చేస్తే మన తాత ముత్తాతలు అంటే 10 తరాల వెనక్కి, 10 తరాల తర్వాత కూడా వాళ్ళు స్వర్గలోకంలోకి వెళ్తారట. వాళ్ళ కాలం అయిపోయిన తర్వాత భూలోకంలో అందరూ కూడా ఈ లోకాలన్నీ కూడా దాటుకుని స్వర్గలోకం అంటే వైకుంఠం అంటే విష్ణుమూర్తి ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్తారంట వాళ్ళని మనందరూ కూడా సంకల్పం చెప్పుకున్నాం. కన్యాదానం చేయడానికి మనకు ఆడపిల్ల ఉంటేనే కన్యాదానం చేయగలం, ఆడపిల్ల లేకపోతే కన్యాదానం చేయలేం. కాబట్టి ఈ కళ్యాణం చేసేటప్పుడు దేవుడి యొక్క కళ్యాణం ఎక్కడ జరుగుతుందో అక్కడ వెళ్ళి కళ్యాణం చూసినా, ఆ కళ్యాణం యొక్క ప్రసాదం తిన్నా కూడా ఆ కళ్యాణం యొక్క పరిపూర్ణ మనకి అనుగ్రహం కలిగి ఉంటుంది. కాబట్టి అందరి చేత కూడా ఆ సంకల్పం చెప్పించి ఉన్నాం. అందరు కూడా ఒకసారి గోవిందనామం చెప్పండి. గోవిందా గోవిందా గోవిందా.
కన్యాం సమంకృతాం స్వార్థేం సుశీలాయ సుమేధసే వేదమహం ప్రయచ్చామి ధర్మకామార్థసిద్ధయే శ్రీ వేణుగోపాల స్వామి దేవతా ప్రీత్యర్థం పంచాని కళ్యాణ మహోత్సవం విశేష రక్షా ఓం విశేష యజ్ఞవేదాన దేవత మాంగళ్యాధిష్టాన దేవత పూజాం కరిష్యే. ఓం శ్రియే జాత స్త్రియ ఆనిర్యాయ శ్రీ మయోదరిద్భ్యో దదాతి శ్రీ అమ్మసాన అమృతమాయ మోదత్య సమిదామరిద్రో ఓం మాంగళ్యాధిష్టాన దేవత శ్రీమావాహయామి మేదినీమావాహయామి యజ్ఞదేవతాయ నమః. ఇదం చక్రమే త్రేధాన దేవతం సమూఢభస్య భాగం విష్ణుమావాహయామి పురుషమావాహయామి సత్యమావాహయామి సమర్పయామి పాద్యర్ఘ్య ఆచమనీయం సమర్పయామి దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆయనే దేవరాయనే దుర్వారోహంత పుష్పిణీః తదాచ పుండ్రీకాని సముదశ్చ గృహాయ మే మాంగళ్యాధిష్టాన దేవత యజ్ఞ దేవతా దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శంకరజనాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీయాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం విభూత్యే నమః, ద్రవ్యే నమః, పరమాత్మికాయ నమః, దేవపద్మాలయాయ శ్రీయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సదాయ నమః, ఓం ధన్యాయ నమః, హిరణ్మయే నమః, నిత్యపద్మాభారతి దేవతాయ నమః, సదాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, వల్లభాయ నమః, శోకానుదాయ నమః, దేవతాయ లోకశోకనాథ పద్మప్రియాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, శ్రియే నమః, లోకదాత్రే నమః, మాత్రే నమః, త్రేత్రాయ నమః, ముఖ్యప్రసన్న పద్మాయ నమః, కాంతే నమః. పుజశ్రోణ్యే నమః. భక్తులప్రార్థనోతులో శ్రీయే నమః. ఓం దత్యే నమః. పవిత్రే ప్రమోదాయిన్యే రణిపోష్టిక్రమకే నమః. వాహ మాంగళ్యాశ్రమణాదివిరూపాదివాసితాः భూతా బ్రహ్మపవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిः పరిమళధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అర్ఘ్యాచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. విచక్రమే పృథివీ మేషేన క్షేత్రాయ విద్యర్మసేతవాస సకీరయోజనా దృక్చిదిగం సుదినిమాచకార తాంబూలం సమర్పయామి. కదలీఫల నివేదయామి. తాంబూలం సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. మంగళ్యాధిష్టాన దేవతాయ నమః. నీరాజనం దర్శయామి. హిరణ్యవర్ణాం హరిణీం సర్వాన్న చతుస్రజాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యామిరణ్యం ప్రబోధంగావో దాస్యో స్వ అనింద్రియం పురుషాణః.
అలాగే అమ్మవారికి రుక్మిణీదేవికి సత్యభామ గారికి ఇద్దరికి కూడా మాంగళ్య ధారణ చేస్తాము. అందుకని ఏంటంటే మాంగళ్య పూజ చేశాము. వాళ్ళకి పూర్వం ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితమే వివాహం అయిపోయింది. కానీ మనం ఎందుకు చేస్తున్నామంటే లోక కళ్యాణార్థం, మన లోకం అంతా బాగుండాలి, మన ప్రజలందరూ బాగుండాలి. హిందువులు ఏంటంటే మన ధర్మం ఏంటంటే మనం ఏమనుకుంటే తెలియక మనమే బాగుండాలి అనుకుంటాం. కానీ అర్చకులు ఏంటంటే లోక కళ్యాణార్థం, అంటే మన లోకం అంతా బాగుండాలి, హిందువులు ఒకటే కాదు, చర్చికి వెళ్ళే వాళ్ళు బాగుండాలి, అలాగే మసీదుకి వెళ్ళే వాళ్ళు బాగుండాలి, అన్ని చోట్లకి వెళ్ళే వాళ్ళు బాగుండాలి అని చెప్పి మనం పూజ చేస్తాం అనమాట. కానీ బయట ఎక్కడా కూడా ఎవరు కూడా అలా చేయరు. కాబట్టి ఏంటంటే మన హిందూ ధర్మం కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి కూడా బాగుందన్నమాట. అందుకని మన ధర్మాన్ని ఏంటంటే మన ధర్మం ఎలా పాటించాలంటే మనము మన తల్లిదండ్రులు ఎన్నో పూజలు చేస్తే మనం పుట్టున్నాం, అవునా కాదా? అంతే కదా. మన తల్లిదండ్రుల వివాహం ఎక్కడయింది? దేవాలయాల దగ్గర, లేకపోతేనేమో మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా జరిగి ఉంటుంది, అంతే కదా. అలాగే తర్వాత ఏంటంటే వాళ్ళకి పుట్టే పిల్లలు కానీ మనవాళ్ళు కానీ వాళ్ళు చేసిన పుణ్యం వల్లే కూడా అందరూ పుడతారు. వాళ్ళందరూ ఆయురు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సిరి సంపదలు అన్నీ వస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇవన్నీ కూడా పూర్వజన్మలో మన తాత ముత్తాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చేసిన పుణ్యఫలమే ఇది. ఆ ప్రసాదమే మనకు దక్కుతుంది ఇప్పుడు.
కానీ మనం ఏమిటనుకుంటామంటే ఈ గుడికి వెళ్ళాము, మనకేమి రాలేదు, మనం ఆ గుడికి వెళ్దాము, అక్కడ చాలా వస్తాయి అనుకుంటాం. కానీ అది నిజమైంది కాదనమాట. అంటే అప్పటికేదో తృప్తి చెందుతాం కానీ దీర్ఘకాలం అంటే ఎక్కువ కాలం మనకు ఉండదు. అది ఏదో ఆ నిమిషానికే మనకి తృప్తి చెందుతాం. కానీ మన తాత ముత్తాతలు మన తల్లిదండ్రులు చేసిన ఫలితమే కొంతకాలానికి ఫలిస్తుంది. ఆ అజ్ఞానంతో మనం ఏం చేస్తామంటే అక్కడికి వెళ్ళిపోతాం అది వచ్చే ముందు, అంతే కదా. ఇప్పుడు 4 నెలలు అక్కడికి వెళ్ళాక అయిపోయింది అనుకుంటాం, కానీ ముందు నుంచి చేయడం వల్ల అది అప్పటికి అయ్యింది, అది తెలియట్లే ఎవరికి. అందుకని ఏంటంటే అక్కడికి వెళ్ళడం వల్ల అయిపోయింది అనుకుంటారు, కానీ అది చేయకూడదు అట్లా. అలాగే కళ్యాణంలో ఏంటంటే సర్వేషాం స్త్రీణాం, సర్వేషాం అంటే మన స్త్రీలందరూ కూడా జన్మ జన్మని సువాసిని జన్మ ప్రాప్యర్థం. జన్మ జన్మని అంటే మనకి ఎన్ని జన్మలు ఉన్నా సరే ప్రతి జన్మలో కూడా సువాసినిగా ఉండాలి. సువాసినిగా ఉండడం అంటే ఏంటి? నుదుటిన బొట్టు పెట్టుకోవడం, చేతికి గాజులు వేసుకోవడం, అలాగే తలలో పువ్వులు పెట్టుకోవడం, కాలుకు పట్టీలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా సువాసిని యొక్క లక్షణాలు అన్నమాట. వాళ్ళందరూ కూడా సువాసినిగా ఉండాలి అని చెప్పి మన భూలోకంలో ఇలా కళ్యాణాలు చేసే చోట అన్ని చోట్ల చెప్తూ ఉంటాం. అలాగే సర్వేషాం భక్త జనానాంచ ప్రతి జన్మ ఫల ప్రాప్యర్థం దేవ ఆరాధనం. అంటే మన ప్రతి జన్మలో కూడా మన మగవాళ్ళందరూ కూడా దేవుడికి పూజ చేయడం కోసం అర్హత కలిగి ఉండాలని చెప్పి యజ్ఞోపేత ధారణ ఇచ్చి పూజ చేసేటప్పుడు చెప్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అందరూ కూడా మన హిందూ ధర్మాన్ని పాటించాలి. ప్రతి చోట కూడా మన హిందూ ధర్మం యొక్క గొప్పదనాన్ని మనమే చెప్పుకుంటూ ఉండాలి, అంతే కదా. మన పిల్లల గొప్పదనం ఎవరు చెప్తారు? పక్కన వాళ్ళు ఎవరైనా చెప్తారా? తల్లిదండ్రులే కదా చెప్పేది పక్కన వాళ్ళకి, లేకపోతే వాళ్ళకి తెలియదు. కాబట్టి ఏంటంటే మన హిందూ ధర్మం ఏంటంటే మనమే చెప్పుకోవాలి అందరికి. మనం చెప్తేనే దాని ధర్మాన్ని నిలబెట్టినట్టు వాళ్ళు అవుతాం, మన పిల్లలు బాగుంటారు, మన వంశాభివృద్ధి కలుగుతుంది, అందరూ కూడా ధర్మపదంలో వెళ్తూ ఉంటారు. ఇలాంటి భగవంతుడి యొక్క కళ్యాణాలు అలాంటి జరిగినప్పుడు మనకి ఆ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కలియుగ ధర్మం ఏంటంటే దైవనామస్మరణ చేయడంతో మన పాపాలన్నీ కూడా విముక్తి పొందుతాయంట. గోవిందా అనండి అంటారు అందరూ. గో అంటే ఏంటి? గోదేవి. విందహ అంటే పాపాలు తొలగించే ఆవిడ. అంటే గోదేవతలు ఎవరుంటారు? సకల దేవతలు అందరూ కూడా గోల ఆవులో ఉంటారన్నమాట. కాబట్టి విందహ అంటే పాపాలు తొలగిస్తుందంట. ఒక్కసారి ఆవును చూసి మనం నమస్కారం చేసుకుంటే చాలంట. మన ధర్మం అంత గొప్పగా చెప్పుంది. ఎక్కడెక్కడ చెప్పుందా మీకు ఎవరైనా తెలిసి? ఎక్కడా చెప్పలేదు. ఒక్క నమస్కారం చేయడం వల్ల అన్ని పాపాలు పోతాయంట. అందుకని మనందరూ కూడా గోవిందా చెప్పండి చెప్పండి అంటే నిన్న నుంచి. అందుకే మీకు తెలియకుండా ఎన్నో పాపాలు చేసి ఉంటాం, తెలిసి కూడా చేసి ఉంటాము. ఎందుకంటే కలియుగ ధర్మం ఏంటంటే కలిపురుషుడు మనం ఎంత సమానంగా వెళ్దాం అనుకున్నా పక్కన వాళ్ళు ఎవరో ఒకరు పిలిచి పాడు చేస్తూ ఉంటారు మన ధర్మాన్ని అంతా కూడా. అందుకని చెప్పి ఏంటంటే కలియుగుడు కలిపురుషుడే చేసేది అదంతా.
వేరే వాళ్ళు ఎవరు చేయలేరు. కలియుగ ధర్మం ఏంటంటే మనం సన్మార్గంలో, అంటే మన యొక్క మార్గం కరెక్ట్గా, అంటే దారి మనం కరెక్ట్గా వెళ్తున్నామా లేదా అనేది ఆ కలిపురుషుడు చూస్తూ ఉంటాడంట. అందుకని ఇది కలియుగం అయింది. అందుకని యుగంలో అంతా కూడా పరీక్షలే మనకి. కాబట్టి మనం ఎప్పుడైతే భగవన్నామ స్మరణ చేస్తామో ఆ పరీక్షలన్నీ కూడా ఉత్తీర్ణం అవుతాం అనమాట. మనం చెప్పండి అందరు గోవిందా. అలాగే స్వామి వారికి అమ్మవారికి కూడా యజ్ఞోపేతము అలాగే మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః.